ఒక విషయాన్ని బయటపెట్టారు. బహుశా పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి వచ్చి పెద్ద మీటింగ్ కూడా పెట్టారు. దీంట్లో నెయ్యిలో కల్తీ జరిగిందని చెప్పేసి అని చెప్పారు. దీనివల్ల భక్తుల మనోభావాలు దెబ్బతింటా ఉన్నాయి. దీన్ని కల్తీ చేసినటువంటి వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. మనకేం అభ్యంతరం లేదు. ఈ కల్తీ పైన కఠిన కఠిన చర్యలు తీసుకోవాల్సిందే. నిజంగా బాధ్యులైనటువంటి వారు చర్యలు తీసుకోవడానికి సహకరిస్తానికి ఎలాంటి అభ్యంతరాలు లేవు. అదేవిధంగా రీసెంట్గా మళ్ళీ పరకామణి దొంగతనం కేసు ఒకటి బయటపడిందని చెప్పేసి, సరే దాంట్లో అంగీకరించడం కూడా అంగీకరించాడు మొహమ్మద్ రబీనా అతను అంగీకరించాడు. తర్వాత ఈ దొంగతనాలు కూడా అరికట్టాల్సినటువంటి బాధ్యత కూడా ఉంది. సరే, ఇవన్నీ బయటపడిన క్రమంలో దాదాపు సంవత్సర కాలం పైగా దీన్ని సాగదీస్తున్నారు తప్ప దీన్ని క్లోజ్ చేసి దీనిపైన బాధ్యులపైన చర్యలు తీసుకోవడానికి ఇంకెన్ని సంవత్సరాలు పడుతుంది ఈ ప్రభుత్వానికి? మీ దగ్గర యంత్రాంగం ఉంది, సమాచారం తెప్పించుకోగలిగినటువంటి వ్యవస్థ అంతా ఉంది. దీన్ని సాక్షులు సమీకరించి నిజంగా బాధ్యులుగా అయినటువంటి వాళ్ళపైన చర్య తీసుకోవడానికి ఇంకెన్ని సంవత్సరాలు తీసుకుంటారు? భక్తుల మనోభావాలు దెబ్బతింటాయి, భక్తుల మనోభావాలు దెబ్బతింటాయని చెప్పేసి అని మీరు పక్క భక్తులను హింసిస్తున్నారు తప్ప ఈ భక్తుల మనోభావాలకి దెబ్బతింటాయనేటువంటి ఒక రాజకీయ ప్రచారానికి ఉపయోగపడడానికి మీరు ఏమైనా ఉపయోగించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారా? లేదంటే టీటీడీ ప్రతిష్టను పెంచడానికి మీరు ప్రయత్నం చేస్తున్నారా? కాబట్టి దేవుణ్ణి కూడా రాజకీయాల్లో, తిరుమల కొండపైన రాజకీయాలు ఉండకూడదు, దేవుడిని రాజకీయాలకు ఉపయోగించుకోకూడదు ఒక పక్క చెబుతుంది. ఇక్కడ జరిగినటువంటి సంఘటనల ఆధారంగా రాజకీయాలకు ఉపయోగించుకోవాలని పాలక ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది అనేది ఒక చర్చనీయాంశంగా మారుతుంది. అందువల్ల వెంటనే దీని మీద వెంటనే మీరు ఈ ఎంక్వైరీ చేసి దీని మీద క్లోజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. లేదా ఈ రాష్ట్రంలో అనేక సమస్యలు ఉన్నాయి. ఈరోజు రైతాంగం ఒక పక్క మొన్న మొంథా తుఫాను వల్ల, ఈరోజు ఉత్తిత్వా తుఫాను వల్ల మొత్తం రైతాంగం దెబ్బతింది. ఈ రైతాంగాన్ని ఆదుకోవాల్సినటువంటి ప్రభుత్వం, ఆ ప్రభుత్వంలో బాధ్యులైనటువంటి పవన్ కళ్యాణ్ గారు కోనస కోనసీమకు పోయి తెలంగాణ వాళ్ళ దిష్టి తగిలిపోయిందని చెప్పేసి అని గాలి మాటలు మాట్లాడారు. దిష్టి తగిలి కొబ్బరి చెట్లన్నీ ఎండిపోయినాయి. తుఫాను వల్ల దెబ్బతిన్నాయి, నష్టపోయినా తెలుస్తూ ఉంటే ఈయన చదువంతా దాని ఈయన కలిగినటువంటి తెలివంతా ఉపయోగించి ఆ దృష్టి తగిలింది, అందువల్ల ఇది తగిలింది చెప్పని జనాల దృష్టిని మళ్లించడానికి దాన్ని ఒక లైట్ మేనర్లో తీసుకొని పత్రికల్లో ప్రకటన చేసి అపహాస్యం పాలవుతున్నారు.
ఇంతవరకు రైతాంగానికి గిట్టుబాటు ధరకు సంబంధించినటువంటి విషయం పైన, లేదంటే రైతాంగము పంటల వల్ల నష్టపోయిన రైతాంగానికి కాంపన్సేషన్ ఇవ్వడం విషయం పైన దృష్టి పెట్టారు. ఎంతసేపు ఈశ్వరయ్య చెప్పినట్టు మెడికల్ కాలేజీల పైన పెద్ద ఎత్తున ఆందోళన జరుగుతున్న విద్యార్థి సంఘాలు పెద్ద ఎత్తున ఆందోళన చేశాయి. దానిపై చర్యలు తీసుకొని రై ప్రజలకు కావాల్సినటువంటి వైద్య వైద్యాన్ని అందుబాటులోకి తీసుకోవడానికి కావాల్సినటువంటి చర్యలు తీసుకోవాలి. ప్రాజెక్టులపైన దృష్టి లేదు, రాజధాని నిర్మాణం పైన సక్రమమైనటువంటి ప్రణాళిక లేదు, దృష్టి లేదు. కేవలం ప్రచార ఆర్భాటంతో ఈ ప్రభుత్వం ప్రజల దృష్టిని మళ్లించి కాలం గడుపుతూ ఉంది తప్ప కన్స్ట్రక్టివ్గా నిర్మాణాత్మకంగా ఈ ప్రభుత్వం పనిచేయలేదనేది స్పష్టంగా అర్థమవుతా ఉంది. అందువల్ల ఈ ప్రచార ఆర్భాటాలు కాకుండా వెంటనే ఈ ప్రజా సమస్యలపైన దృష్టి.